ఏ శ్రీలీలదో, అనుష్కదో, లేకుంటే రష్మిక మండన్నదో ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం చేసి స్టాచ్యూ లాగా పెట్టేసి బాగా పూజలు చేసి అప్పుడు పెట్టొచ్చు కదా ఈ డియో డియో డిసక డిసకు నా సామే అని. వినాయకుడి విగ్రహం పెట్టడం ఎందుకు, వీళ్ళ పాటలు పెట్టడం ఎందుకు? నేను ఏదో సౌండ్ పాట రా రా రక్కమ్మ అంటే ఎవరిదబ్బా భారత్ జరుగుతుంది అని నేను అనుకున్నా. వినాయకుడికి అంతా బూడిద చల్లినట్టు చల్లేశారు కలర్స్. ఆ రోడ్డు మీద వెళ్ళే చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముసలాడి వరకు అందరికీ రంగులు కొడుతున్నారు. డీజే సౌండ్కి చెవుడు వచ్చేలాగా ఉంది ఆ డీజే సౌండ్. సిగ్గు లేని హిందువులు అని అనాలంటుంది నాకు. నేను హిందువునే, నాకు భక్తి ఉంది. ఒక్కడంటే ఒక్కడు కూడా ఉతికిన బట్టలు కానీ స్నానం చేసి వచ్చిన పాపాన పోలేదు. ఒక్క ఆడ పురుగు లేదు. ఎందుకుంటుంది? పులిహోర పట్టడం విసిరేసుకుంటున్నారు. కింద పడితే కుక్కలు తింటున్నాయి అరటిపళ్ళు, కొబ్బరి చిప్పలు. ఇష్టం వచ్చినట్టుగా తందనాలు ఆడుతున్నారు. ఇందుకు కాదా ప్రళయం వస్తుంది? ఇందుకు కాదా వరద బీభత్సం? ఒక మసీదులో సినిమా పాటలు పెట్టరు కదా, ఒక చర్చిలో సినిమా పాటలు పెట్టరు కదా, మరి మన దేవుళ్ళ ఫోటోలు పెట్టినందుకు మనం ఇదే చేసేది. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం ఇది కూడా నోటితో పలకలేని ప్రబుద్ధులు ఉన్న వాళ్ళు మనం. సిగ్గుచేటు ఇలా చేయడం. ఒక్క వినాయకుడి విషయంలోనే కాదు, ప్రతి విషయంలోనూ అంతే. అక్బర్ వైన్స్ అని ఎక్కడైనా ఉందా? సల్మాన్ వైన్స్ అని ఎక్కడైనా ఉందా? బిస్మిల్లా వైన్స్ అని ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఉండొచ్చేమో ఒకటో రెండో. Joseph wines, Mary wines, Yesukristu wines ఎక్కడా లేదు. మనం చూడు Shiva wines, Venkateswara wines, Sai wines కుమ్మి పడేస్తాం మనం. మనం డబ్బు కోసం, ఎంజాయ్ కోసం జల పనులు కూడా మనం చేస్తాం. అందుకే వినాయకుడి దగ్గర ఈరోజు ఈ బొమ్మలు పెట్టేసి వినాయకుడి బొమ్మ పెట్టడం, రష్మిక మందన్న పాట, శ్రీలీల పాట, ఏ నా సామే అని. వినాయకుడు బొమ్మ ఇదే. సిగ్గుచేటు. భారతదేశంలో పుట్టి హిందువుగా పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నా. వచ్చే జన్మలో పాకిస్తాన్లో పుట్టినా ఆ మతాన్ని అద్భుతంగా స్వీకరించి మంచిగా చేసుకుంటా.